Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం హెల్తీగా టేస్టీగా పొట్లకాయ అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే పొట్లకాయ వెల్లుల్లి కారం ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు పొట్లకాయ తీసుకున్నానండి. పొట్లకాయని శుభ్రంగా కడిగి ఇలా చాకుతో కానీ స్పూన్తో కానీ పైన ఉన్న వైట్ లేయర్ అంతా తీసివేయాలి. ఇలా వైట్ లేయర్ తీసేయడం వల్ల గబ్బు వాసన రాకుండా చక్కగా ఉంటుంది. మొత్తం పెద్దగా కట్ చేసి పెట్టిన అన్ని పొట్లకాయ ముక్కలకి పై లేయర్ తీసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోవాలి, చిన్నగా కావాలంటే చిన్నగా తీసుకోవాలి. లేత గింజలు అయితే ఉంచేసుకోవచ్చండి, కొంచెం ముదురుగా ఉన్న గింజలు తీసివేయాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలో ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ పొట్లకాయ ముక్కలు బాగా పట్టేలాగా చేతితో గట్టిగా పిసుకుతూ కలపాలండి. ఇలా పిసుకుతూ కలపడం వలన దీనిలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. దీనిలోని పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేసిన తర్వాత మనం ముక్కలు గట్టిగా పిండుకోవాలండి. పొట్లకాయ అంటే పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తినరండి, కానీ ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పొట్లకాయ ముక్కలు ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండి వేసి తీసివేయాలండి. పొట్లకాయలలో ఉప్పు వేసి పిండడం వలన పొట్లకాయలో ఉన్న గబ్బు వాసన అంతా పోతుందండి. ఇలా మొత్తం ఆ ముక్కలన్నీ పిండి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే పొట్లకాయ ఇప్పుడు చాలా రుచిగా ఉంటుంది. దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ పోపు సామాన్లని చక్కగా వేగనివ్వాలండి. ఈ పోపు సామాన్లు ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళతో 2-3 పైన వేసుకోవచ్చండి ఎండుమిర్చి. తర్వాత దీంట్లో పొట్లకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. పొట్లకాయ ముక్కలు 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అంతా ముక్కలు బాగా పట్టేలా కదుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల పొట్లకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఒక కొబ్బరి చెక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో ఇలా పొడి చేసుకోవాలి. దాంట్లో 10 లేక 15 వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు ఎక్కువ వేసుకుంటే కనుక ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. పొట్లకాయ ముక్కల మీద మూత తీసి చూసుకోవాలండి, కదుపుకుంటూ ఉండాలి. చక్కగా వేగుతుందండి పొట్లకాయ వేపుడు. పొట్లకాయ ముక్కలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం కొబ్బరి కారం తయారు చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి కారంని పొట్లకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ కొబ్బరి కారం పొట్లకాయ ముక్కలు బాగా కలిసేలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వెల్లుల్లి కారంతో ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి, అంత బాగుంటుందండి ఫ్రై. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, పొట్లకాయ వెల్లుల్లి కారం ఫ్రై చూశారు కదా, చాలా రుచిగా ఉంటుంది. పప్పు అవి వండుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.